నమస్తే. ఈరోజు B5 ప్రేక్షకులకి ఒక మంచి ప్రోగ్రాం అందించాలనే ఉద్దేశంతో మనం ఇక్కడ జనగాం జిల్లాలోని మన మరిగడి గ్రామ పెత్తండ అయినటువంటి ఇక్కడ గట్టు మల్లన్న తీర్థం జోరుగా జరుగుతుంది. ఇక్కడ ఇదే భాగంలో మనం ఇక్కడ అందరితోటి ప్రతి వారిని కూడా మనం ఇంటర్వ్యూ చేయడం జరిగింది. తర్వాత ఇక్కడ ఉత్సవాలు గత 40 సంవత్సరాల నుంచి కూడా జరుగుతున్నాయి. ఆ 40 సంవత్సరాల్లో భాగంగా దినదిన అభివృద్ధిగా ఈ ప్రోగ్రాం జరుగుతుంది. మరి ఇంకా ఉంటాంటే ఉంటాంటే అభివృద్ధి పదంలో వెళ్ళాలని వీళ్ళంతా మన యూత్ సభ్యులు ఇక్కడ వీళ్ళు ఒక్కొక్కరి మాటలో ఒక్కొక్క పదిగా పాడుతున్నారు. మరి వారు ఒక్కొక్క ప్రధాన పూజారి అయినటువంటి శ్రీనివాస్ గారు, ఒకసారి ఇటు రండి. మీరు ఈ గుడి యొక్క ప్రత్యేకత ఏంటి చెప్పండి.
స్వామి, నా పేరు శ్రీను.
గట్టిగా.
ఇక్కడ మరిగడి ఆక్యతండ విలేజ్ మధ్యన ఇక్కడ శివ మల్లికార్జున స్వామి నేర్చాడు. ఇక్కడ ఏంటంటే స్వయంగా లింగ రూపంగా నేర్చిండు దేవుడు ఇక్కడ. ఇప్పుడు ఏంటంటే ఇది నేర్చి 40 సంవత్సరాల దగ్గరకు వస్తుంది. ఇప్పుడు ప్రతి శివరాత్రి ఇక్కడ పెద్దపట్నం వేయడం జరుగుతుంది. ఇక్కడ ప్రతి శివరాత్రి పెద్దపట్నం వేయడం జరుగుతుంది. ప్రతి శివరాత్రి ఇక్కడ కళ్యాణం అవుతుంది. ఏంటంటే ఇక్కడ ప్రత్యేకంగా దూరపోళ్ళు కూడా చాలా మంది వస్తారు, భక్తులు వస్తారు, పిల్లలు కాని కూడా వస్తారు. భక్తులు వాళ్ళకు ఏది ఉన్నా ఏది కోరుకున్నా అది అవుతుంది. ఏ పని మొక్కినా కూడా పనులు అవుతున్నాయి. అన్ని సహకారం దేవుడు ఇక్కడ ప్రత్యేకంగా అన్ని సవలతులు ఉన్నాయి. ఇక్కడ వాటర్ ఉన్నది, ఇక్కడ అన్నిటికీ గుండం కూడా ఉన్నది. ఇక్కడ ప్రత్యేకంగా అందరూ భక్తులు మాత్రం చాలా మంది దూరం నుంచి వస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే మా మరిగడి సర్పంచ్, తండా సర్పంచ్కు నేను ఒకటే కోరుతున్నా, వాళ్ళు ముందు పడి దీనికి ప్రత్యేకంగా ఏంటంటే మా ఊత్ అధ్యక్షుడు కూడా ఇప్పుడు ఊతు ఉన్న కూడా అందరూ కలిసి గుడిని ముందు తీసుకెళ్లాలని కోరుతున్నా. ఇప్పుడు ఎట్లుందో అట్టే ఉంది గుడి. ఇక్కడ స్థలం సరిపోతలేదు మనకు. ఏంటంటే ఎండోమెంట్లో పెట్టాలని ఇద్దరు సర్పంచులు కోరుతున్నాను నేను.
ఇప్పుడు అదేవిధంగా యూత్కు సంబంధించినటువంటి అధ్యక్షులతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాము. మీ పేరేం పేరు?
తిరుపతి.
మీ పేరు. అసలు గుడి గురించి మీ అభిప్రాయం ఏంటి?
నమస్తే అండి, నా పేరు తిరుపతి. మరిగడి పెద్దతండ ఏంలో ఉన్నటువంటి శ్రీ శ్రీ శివ మల్లికార్జున స్వామి వారి ఉత్సవాలను మా యూత్ తరఫున ఘనంగా జరుపుకోవాలని అందరూ కలిసి చేస్తున్నటువంటి కార్యం ఇది. ఇందులో గాను అందరూ రాత్రి శివరాత్రి రోజు అందరూ జాగారాలు చేస్తారు ఇక్కడ. మరియు బోనాలు, మరి వెనక రోజు అన్నదాన కార్యక్రమం ఉంటుంది, పెద్దపట్నం కూడా ఉంటుంది. దీనికి అందరూ పెద్ద సంఖ్యలో రావాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఈ గుడిని ఎట్లా డెవలప్ చేయాలనుకుంటున్నారు మీ యూత్ సభ్యులందరూ కలిసి?
మనిషి ఇంత వేసుకొని మేము గుడిని డెవలప్ చేసుకున్న ప్రజెంట్ అయితే దీనికి గవర్నమెంట్ నుంచి మరియు మన ఎమ్మెల్యే గారు కూడా కొంచెం దయదలిచి గుడిని డెవలప్ చేయాలని కోరుకుంటున్నాను.
మెట్టుకు రాజకీయాలతోటి ముక్కుబడిగా అయ్యే అవకాశాన్ని మీ అభిప్రాయం చెప్పండి.
ముందుగా భక్తులందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు మా దగ్గర మల్లికార్జున స్వామి యొక్క కళ్యాణము జరుగుతుంది. అలాగే ఈ కళ్యాణానికి చుట్టుపక్కల విలేజ్ నుంచి చాలా మంది తండోపతండాలుగా వస్తున్నారు. మాకు ఇక్కడ ఆలయము చిన్నగా ఉంది. ఈ ఆలయాన్ని విస్తరించి పెద్దగా చేయాలనే కాన్సెప్ట్ తోటి మేము యువత మొత్తం ముందుపడి ఈ సంవత్సరము ఈ బాధ్యతను యువత ముందు తీసుకున్నారు. ముందుగా ముఖ్యంగా మా రెండు యువత ఒకటి సేవాలాల్ యూత్ మామూలు తండా మరియు పెద్ద టాక్యతండా నుంచి మహారాణా ప్రతాప్ యూత్, ఈ రెండు యూత్ సభ్యులు చాలా కష్టపడి వారం రోజుల నుంచి వాళ్ళు చాలా కష్టపడి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేశారు. అలాగే మాకు అండగా ఉన్న పెద్ద మనుషులు కూడా చాలా మంచిగా కోఆపరేట్ చేయడం వల్ల ఇట్లాంటి ప్రోగ్రాంలు మేము చేసినాము. ఇక ముందు ఇట్లాంటి ప్రోగ్రాంలు ఇంకా మంచిగా సక్సెస్ చేయాలనుకుని అనుకుంటున్నాము. ఇంకో విషయం ఏంటంటే మా ఇద్దరు సర్పంచులు ఉన్నారు. వాళ్ళ సర్పంచ్ల ప్రోద్బలంతో గుడిని ఇంకింత డెవలప్ చేసి ఇంకా మనం ఉన్నత స్థాయికి చేరాలని కోరుకుంటున్నాం.
సరే, ఇప్పటి వరకు విన్నారు కదా ఇక్కడ ఉన్నటువంటి యువకులు మరి వారి వారి అభిప్రాయాలు మనం ముందు చెప్పారు కదా. మరి అదే భాగంగా మనం ఈ గుడిని ఇంకా డెవలప్ చేసే బాధ్యత వాళ్ళ నెత్తిన వేసుకుని వాళ్ళు ప్రయోగాలు చేస్తున్నారు. మరి వారికి కూడా నేతల దగ్గరికి వెళ్ళి గుడిని డెవలప్ చేయాలనే ఆలోచనతో వారు ఉన్నారు.
స్వామి దేవుని కళ్యాణం
మరి మన అందరం కూడా వారికి దేవునికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ తీసుకుందాం.
దేవుని పెళ్లి చౌడి ఆపాడు
నమస్తే.
భక్తులకు వరహాలిచ్చి ఆ భగవంతుడు చాలా సంతోషంగా వైభోగంగా భగవంతుని కళ్యాణం తరపున వచ్చిన అక్కలు చెల్లెళ్ళు ఆనందంతో ఆలకించాలని మా యొక్క మనవి.
ఓం చరత చరత మల్లన్నకు కేతమ్మకు కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తుంది.
ఓకే, ధన్యవాదాలు.
ఆ భగవంతుడు చేసే పనందు, దొడ్డందు, దూరమందు, పంటందు, పైరందు, సదా పంటందు, సదా నిత్యకాలము ఆ భగవంతుడు చల్లగా చూడాలని కోరుకుంటే భగవంతుణ్ణి ఎప్పటికీ మర్చిపోము.
ఓ అన్న సర్పంచ్ జర గట్టిగా లీలా అయిపోయింది, తొందర అయిపోయింది, తొందరగా అయిపోయింది.
చూసినావా? నాకు కావాలి ఉండేది వేసి.
ఇప్పుడే ప్రదక్షిణ చేసుకున్నారు. ఆత్మ ప్రదక్షిణ. కుడి చేతి మీకు ఒక మూడు చేతులు. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని పాపోహం పాపకర్మాణం పాపాత్మత పాప సంభవాత్ శరణాయికతో హర హర మహాదేవ.
ఆడ చేను జరుగుతుంది. ఆడ
ఇటు ఇటు. దీర్ఘ సుమంగళి భవ. చల్లగా వర్ధిల్లవమ్మా.
ఏంటంటే ఈయన.
అయిపోయింది ఇక బా.
నెత్తిలో పెట్టు, నెత్తిలో పెట్టు, పువ్వు. నెత్తిలో పెట్టు. ఏం కాదు, సర్పంచ్ అని భయపడకు, సిగ్గుపడకు. ఎన్నడూన్నా మన ఆయనే.